తెలంగాణ వ్యాప్తంగా ఈ నెల 21 నుంచి బతుకమ్మ పండుగలు స్టార్ట్ అవుతున్నాయి. సో బతుకమ్మల పండుగల సందర్భంగా బతుకమ్మ కానుకలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. రాష్ట్రంలో మహిళలకు సంబంధించి బతుకమ్మ చీరలు అయితే పంపిణీ ఉంటుంది కదా. బతుకమ్మ చీరలకు సంబంధించి ఈసారి బతుకమ్మ కానుకలు ముఖ్యంగా ఈ నెల 21 నుంచి అయితే ప్రారంభించాలని నిర్ణయించారు. 30 వరకు జరుగుతాయి అన్నమాట. అయితే ఈ బతుకమ్మల కార్యక్రమంలోనే మహిళలకు సంబంధించి చీరలు అయితే పంపిణీ చేస్తారు. అయితే ఈసారి మాత్రం అందరికైతే ఇవ్వట్లేదు అనమాట. రాష్ట్రంలోని డ్వాక్రా మహిళలకు మాత్రమే, రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు మాత్రమే ఈసారి బతుకమ్మ చీరలు అయితే పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగింది. అందువల్ల ఏదైతే ఈసారి జరిగే బతుకమ్మ కానుకలు ఏవైతే ఉన్నాయో ఈ కానుకలన్నీ కేవలం డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పేసి చెప్తున్నారు. 21 నుంచి 30 వరకు ఈ చీరల కార్యక్రమం పంపిణీ అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద బతుకమ్మ కానుకలు అయితే పంపిణీకి అయితే సిద్ధంగా పెట్టడం అయితే జరిగింది తెలంగాణలోని. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటాను నేను.